హల్లెలూయా. మహాగణుడు మహోన్నతుడు మన రక్షకుడైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ ఆధ్యాత్మిక జీవితానికి ఉపయోగపడే ఒక అద్భుతమైన సందేశాన్ని ఈరోజు నేను మీ మధ్యకి తీసుకుని వచ్చినాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మార్కు సువార్త ఆరో అధ్యాయం యాభయో వచనాన్ని నేను చదువుతాను, దయచేసి తప్పకుండా వినండి. అందరూ ఆయనను చూసి తొందరపడగా వెంటనే ఆయన వారిని పలకరించి, ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని చెప్పెను. యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో అంటున్న మాట ఇది, ధైర్యము తెచ్చుకొనుడి, భయపడకుడి. చాలా సందర్భాల్లో మనం మన జీవితంలో జరిగే పరిస్థితులను చూసి, మన చుట్టూ జరిగే గందరగోళాలను చూసి మనం ధైర్యం చెడిన స్థితిలో జీవిస్తూ ఉంటాం. ఈరోజు ఎంతోమంది అలాంటి స్థితిలో జీవిస్తూ ఉన్నారు. మనం ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వ్యక్తుల్ని పోగొట్టుకున్నప్పుడు, వారు మనకు దూరమైనప్పుడు ఆ బాధతో కృంగిపోయి నిరాశ నిస్పృహకు లోనైపోయి అందులో నుంచి బయటపడలేక ధైర్యం చెడిన స్థితిలో జీవించే వ్యక్తులు మనలో ఎంతోమంది లేరంటారా? నయం కాని దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతూ అనేక హాస్పిటల్ చుట్టూ తిరిగినప్పటికీ ఏమాత్రం ప్రయోజనం లేకుండా ఉన్నదంతా పోగొట్టుకున్నప్పటికీ కూడా రోగం నయం కాకపోవటం చూసి జీవితాంతం ఇక నేను ఈ మంచానికే పరిమితం అవ్వాలేమో, ఇంకా నా జీవితంలో స్వస్థత అనేది రాదేమో అని చెప్పేసి అనుకొని ధైర్యం చెడిపోయిన స్థితిలో, కృంగి కృషించిన స్థితిలో నేడు ఎంతమంది మనలో జీవించట్లేదండి. తీర్చలేని అప్పుల భారంలో కూరుకుపోయి ఇంకా ఈ అప్పుల భారం నుంచి నేను విడుదల పొందలేను, ఇంకా ఈ అప్పులతో నా జీవితాన్ని నేను ముందుకు సాగించలేను అని అనుకొని, ఇంకా నాకు చావే దిక్కు అనుకొని ధైర్యం చెడిపోయి ఆత్మహత్యను వెతుక్కుంటూ వెళ్ళిన వ్యక్తులు మనలో ఎంతమంది లేరంటారండి. ఎన్నో సంవత్సరాలుగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఈ సంవత్సరమైనా మంచి ఉద్యోగం వచ్చింది అని చెప్పేసి అనుకుంటూ ఎన్నో ఇంటర్వ్యూస్కి హాజరవుతున్నప్పటికీ ఉద్యోగంలో సెలెక్ట్ కాకపోవడం చూసి ఇంకా జీవితంలో నాకు ఉద్యోగం రాదు, జీవితాంతం ఇలా నిరుద్యోగిగానే నేను బ్రతకాల్సి వచ్చిద్దేమో అని అనుకొని ధైర్యం చెడిన స్థితిలో మీ దినములు మీరు ఎన్ని గడపలేదండి. జీవితంలో నేను కోల్పోవాల్సిందంతా కోల్పోయాను, నష్టపోయిందంతా నష్టపోయాను, ఇంకా నా జీవితం బాగుపడదేమో, నా జీవితం కట్టబడదేమో అని అనుకొని ధైర్యం చెడిన స్థితిలో జీవించిన వ్యక్తులు మనలో ఎంతమంది లేరు? బైబిల్ గ్రంథంలో దావీదున్నాడు. దావీదు సిగ్లక్ అనే ప్రాంతంలో నివసిస్తూ ఉన్నాడు. దావీదు ఒకరోజు ఆ ప్రాంతంలో ఉన్న ఆరు వందల మందిని వెంట పెట్టుకొని ఫిలిష్తీయుల రాజైన ఆకీషుతో కలిసి వేరే రాజ్యం మీదకు యుద్ధం చేయటానికి వెళ్తారు.
దావీదు తనతో పాటున్న ఆరు వందల మంది వెళ్ళిన తర్వాత ఫిలిష్తీయుల సర్దారులు అంటారు, ఈ దావీదు మనతో కూడా యుద్ధానికి రావడానికి వీల్లేదు, ఎందుకంటే వీడు మన ఫిలిష్తీయుడైన గొలియాతును చంపాడు, వీడు మనతో యుద్ధానికి వస్తే మేము యుద్ధానికి రాము అని చెప్పేసి ఆకీషు రాజుతో అన్నప్పుడు ఆకీషు రాజు దావీదుని యుద్ధానికి వెళ్లకుండా ఇంటికి పంపిస్తాడు. దావీదు ఆకీషు రాజుతో కలిసి యుద్ధానికి వెళ్ళాడు అని తెలుసుకున్న అమాలేకీయులు దావీదు నివసిస్తున్న సిగ్లక్ ప్రాంతం మీదకు దండయాత్రకు వచ్చి సిగ్లక్ ప్రాంతం మీద పడి ఆ ప్రాంతంలో ఉన్న గనులను, అల్పులను, చిన్నపిల్లలను, ఆడవారిని విస్తారంగా విపరీతంగా వారిని గాయపరిచి వారిని కొట్టి వారి దగ్గర ఉన్న సంపద అంతటిని దోచుకొని వారి పశు సంపదను, వారి దగ్గర ఉన్న వాటన్నిటినీ కూడా దోచుకొని వారిని చెరపట్టుకొని ఆ ప్రాంతాన్ని తగలబెట్టి వారిని చెరపట్టి తీసుకొని వెళ్తారు. ఆ ప్రాంతం అంతా తగలబడిపోతూ ఉన్న సమయంలో దావీదు వస్తాడు. దావీదు తనతో పాటున్న ఆరు వందల మంది ఆ ప్రాంతం అంతా తగలబడటం చూసి ఒక్కసారిగా బోరు బోరున ఏడుస్తారండి. వారి ఇళ్ళన్నీ కాలిపోతూ ఉన్నాయి, వారి సంపదంతా కోల్పోయారు, వారి ఇంట్లో వారి స్త్రీలు, వారి బిడ్డలు ఎవరూ లేరు. ఎవరో వచ్చి వారి ప్రాంతాన్ని దోచుకొని వెళ్ళిపోయారు. ఎవరు దోచుకొని వెళ్ళిపోయారన్న సంగతి కూడా దావీదుకి అతనితో పాటు ఉన్న ఆరు వందల మందికి కూడా తెలియదు. ఎంతగా వారు ఆ రోజు ఏడ్చారంటే బైబిల్ గ్రంథంలో రాస్తుంది, ఇంకా ఏడవటానికి వారికి శక్తి లేనంతగా వారు ఏడ్చారు అని దేవుని వాక్యంలో రాస్తుందండి. వారి ఇంటికి వచ్చి చూస్తే సమస్తాన్ని కోల్పోయి భార్యల్ని, పిల్లల్ని, పశువుల్ని, సంపదల్ని అన్నిటినీ కోల్పోయి నివాసాలు కూడా కోల్పోయి దిక్కుతోచని స్థితిలో ఏడవటం ప్రారంభించారు. అప్పుడు దావీదుతో కూడా యుద్ధానికి వెళ్ళిన ఆరు వందల మంది ఒక్కసారిగా దావీదు మీదకి తిరుగుతారు. దావీదు వచ్చి ఈ ప్రాంతంలో నివసించటం వల్లే ఈరోజు మన ఇల్లులు తగలబడ్డే, వేరే వాళ్ళు వచ్చి మన భార్యల్ని, పిల్లల్ని, మన సంపదని దోచుకొని వెళ్ళ వెళ్ళిపోయారు. ఇది ఈయనంతటికీ కారణం దావీదే, దావీదుని రాళ్లతో కొట్టి చంపేద్దామని చెప్పేసి దావీదుకి ఎదురు తిరిగినప్పుడు దావీదు ఏం చేశాడో తెలుసా? దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడని మొదటి సమూయేలు గ్రంథం ముప్పైవ అధ్యాయంలో స్పష్టంగా రాసిందండి. ఆగి ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లారా, ఒక పక్క దావీదు తన సంపదను కోల్పోయాడు, తనకున్న ఆస్తిపాస్తులను కోల్పోయాడు, తనకున్న ఇల్లులు కోల్పోయాడు. అంత మాత్రమే కాదు, తన భార్యల్ని శత్రువులు ఎత్తుకెళ్లారు. ఒక్క రోజులోనే సమస్తాన్ని పోగొట్టుకుని దిక్కుతోచని స్థితిలో, దిక్కులేని స్థితిలో దావీదు ఏడుస్తూ ఉంటే దానికి తోడు వీళ్ళందరూ దావీదుకు వ్యతిరేకంగా తిరిగి దావీదును చంపాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. దావీదుకు వ్యతిరేకంగా తిరిగి దావీదు ప్రాణాలు తీయాలని చెప్పేసి అనుకుంటున్న సమయంలో దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడట. ఈరోజు ఈ నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ చుట్టూ ఉన్నవారు నీకు వ్యతిరేకంగా తిరిగి నీ మీద అనవసరంగా నిందలు వేస్తున్నారేమో, అనవసరంగా నిన్ను బాధిస్తున్నారేమో, అనవసరంగా నిన్ను గాయపరుస్తూ ఉన్నారేమో, అనవసరంగా నీలో తప్పులు వెతికి నీ పరువును తీయాలని నిన్ను బజార్కి ఏడ్చాలని చూస్తూ ఉన్నారేమో. అయితే ఒక్క విషయం గుర్తుపెట్టుకో, దావీదుకు మాదిరి నీవు కూడా దేవుని బట్టి ధైర్యం తెచ్చుకో. దేవుడు నీ పక్షాన ఉన్నాడు అన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు. అప్పటి వరకు దావీదుతో కలిసి యుద్ధానికి వెళ్ళిన వాళ్ళు దావీదుకు వ్యతిరేకంగా తిరిగినప్పుడు దావీదు దేవుని వైపు చూశాడు. దేవుని బట్టి దావీదు ధైర్యం తెచ్చుకున్నాడు. అన్నీ కోల్పోయిన స్థితిలో దావీదు దేవుని తట్టు తిరిగాడు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కోల్పోవాల్సిందంతా కోల్పోయావా? నష్టపోవాల్సిందంతా నష్టపోయావా? ఒక్క రోజులోనే నీ జీవితం తారుమారైపోయిందా? అయితే దేవుని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో. దావీదు అదే చేశాడండి. తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొని దేవుని నామంలో ప్రార్థన చేయటం ప్రారంభించాడు. దేవుని దగ్గర విచారణ చేస్తాడు. ఇదిగో నేను వెళ్తున్నాను ప్రభువా, నేను గనక వెళితే ఎవరైతే నా భార్యల్ని నాకు కలిగిన సమస్తాన్ని దోచుకొని వెళ్ళారో వారిని తరమటానికి వెళ్తున్నా, వారిని పట్టుకోగలనా అని చెప్పేసి దేవుణ్ణి అడిగితే దేవుడు అంటాడు, దావీదు, ఎవరైతే నీ దగ్గర నుంచి సమస్తాన్ని దోచుకొని వెళ్ళారో వాళ్ళని వెళ్ళి నువ్వు తరుము, వాళ్ళని నీ చేతికి అప్పగిస్తానంటే ఆ వాగ్దానాన్ని తీసుకుని దావీదు వెళ్తాడండి. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నీ జీవితం అస్తవ్యస్తం అయిపోయినా నువ్వు కృంగిపోవద్దు, నిరాశ నిస్పృహకు లోనవద్దు. జరగాల్సిందంతా జరిగిపోయింది, అంతా అయిపోయింది, ఇంకేమీ లేదు అని నువ్వు కృంగిపోవద్దు. దేవుని యందు నువ్వు విశ్వాసం ఉంచితే, ఆయనను బట్టి ధైర్యం తెచ్చుకొని నువ్వు ముందుకు అడుగు వేసి నీ ప్రయాణాన్ని ప్రారంభించగలిగితే అద్భుతాలు నీ జీవితంలో నువ్వు చూస్తావు. మన జీవితంలో సమస్తము కోల్పోయినప్పటికీ కూడా దేవునిలో మన ధైర్యాన్ని కనుగొనవచ్చు. మనకు కావలసిన సమస్తము దేవునిలో ఉంది. ఆయన మనకు ధైర్యాన్ని ఇచ్చి మనలను బలపరచడానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడన్న సంగతి మీరు మర్చిపోవద్దు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ధైర్యం కలిగి ఉండుట గొప్ప బహుమానమని వాక్యం సెలవిస్తుంది. మీ ధైర్యాన్ని ఎన్నడూ విడిచిపెట్టనివ్వకుడి అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. మోషే మరణించిన తర్వాత సేవాభారం యెహోషువ మీద పడితే యెహోషువకి దేవుడు వాగ్దానం చేస్తాడు, యెహోషువ భయపడకు, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, నేను నిన్ను విడువను, నేను నిన్ను ఎడబాయను అని చెప్పేసి దేవుడు వాగ్దానం చేశాడండి. సహోదరి సహోదరుడా, గత సంవత్సరం అంతా భయాలతో నీ దినములు గడిపేవాము, కృంగిపోయి నిరాశ నిస్పృహకు లోనైపోయి ఒంటరితనంలో నీ దినాలు గడిపేవాము. అయితే ధైర్యం తెచ్చుకొని నీ పనిని నువ్వు ప్రారంభించు. ధైర్యం తెచ్చుకొని విశ్వాసంతో ముందుకు అడుగై నీ దేవుడు నిన్ను బలపరచటానికి, నిన్ను ధైర్యపరచడానికి, నిన్ను స్థిరపరచడానికి, నిన్ను నిలబెట్టడానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడు అన్న సంగతే నువ్వు మర్చిపోవద్దు. దేవుని బట్టి దావీదు ఏ విధంగా అయితే ధైర్యం తెచ్చుకొని ముందుకు అడిగేశాడో, దేవుని బట్టి ధైర్యం తెచ్చుకో. దేవుడు నీ కలిగిన సమస్తాన్ని ఆయన హెచ్చించడానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడు. నువ్వు పోగొట్టుకున్న వాటిని నీకు తిరిగి ఇవ్వటానికి, నీకు స్వస్థతనివ్వటానికి, ఆరోగ్యాన్ని ఇవ్వటానికి, నిన్ను బలపరచడానికి, అన్ని పరిస్థితుల్లో నీతో కూడా ఉండి నిన్ను నడిపించడానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడు. ధైర్యం తెచ్చుకొని విశ్వాసంతో ముందుకు అడిగే దేవుడే నీ కార్యములను సఫలం చేస్తాడు. దేవుని పిల్లారా, మీ కొరకు నేను ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతున్నా. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, ఈ వర్తమానమైన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. యేసు రక్తం ప్రతి బిడ్డ మీద ప్రోక్షించమని, నీ రక్తపు కోటలో ప్రతి బిడ్డను భద్రపరచమని. ధైర్యం కలిగి ఉండుట గొప్ప బహుమానం అన్నావు. ధైర్యం కలిగి విశ్వాసంతో వారి అడుగులు ముందుకేటకు కావలసిన శక్తిని, బలాన్ని వారికి దయచేసి వారిని ధైర్యపరిచి నీ సన్నిధిలో సాక్షిగా నిలబెట్టి బలపరిచి దృఢపరచమని యేసుక్రీస్తు నామంలో వేడుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పిల్లారా, ఈ వర్తమానం ద్వారా దేవుడు మీతో మాట్లాడినట్టయితే ఈ వర్తమానాన్ని మీ స్నేహితులకి, బంధువులకి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన వీడియోస్ కోసం ఈ యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించిన గాక. మీ అందరికీ వందనాలండి.